మిత్రులందరికీ నా నమస్కారం. సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళడానికి, మీరు అనుకున్నది సాధించడానికి చాలా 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 టెక్నిక్స్ ఉంటాయి. నా థెరపీ క్లాసులు అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ టెక్నిక్స్ అన్ని కూడా నేర్పుతుంటాను. ఇప్పుడు నేను ఒక టెక్నిక్ చెప్పబోతున్నాను. ఆ టెక్నిక్ చాలా ఈజీ, బట్ అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధించడానికి తగినట్టుగా పవర్ఫుల్ వస్తుంటారు. రోజుకు 3 నిమిషాలు ఇది చేస్తే, 3 నుంచి 5 నిమిషాలు చేస్తే పర్ఫెక్ట్గా వస్తాడు. కనీసం 3 నిమిషాలు చేసినా సరే మీరు చక్కటి శక్తులు మీకు వస్తాయి. మీరు ఏది అనుకుంటే అది మీరు సాధించగలడానికి ఉన్న ఇంటర్నల్ పవరు ఎక్స్టర్నల్గా మీకు ఉపయోగపడుతుందండి. ఏమి లేదండి, సింపుల్గా ఈ చెయ్యి ఇలా పెట్టండి. ఇది ఆసిపిటల్ లబ్ అంటారు. ఇది కళ్ళు సంబంధించిన భాగం ఇక్కడ ఉంటుందన్నమాట. కళ్ళు ముందు నుంచి వస్తున్నాయి. ముందు నుంచి హార్డ్వేర్కి సాఫ్ట్వేర్ ప్లస్ హార్డ్వేర్ ఎక్కడ ఉందన్నమాట. అది కంప్యూటర్లో చిప్ ఇక్కడ ఉందన్నమాట, కంటికి సంబంధించింది. ఇది మనం ఇండియన్ కాన్సెప్ట్లో మూడో నేత్రం అంటాం. అంటే భవిష్యత్తుని చూడడం కావచ్చు, ఫ్యూచర్ సైట్, ఫోర్ సైట్, ముందు చూపు, భవిష్యత్ దర్శనం సంబంధించింది ఏదైతే ఉందో అది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఇలా పెట్టుకుంటాం. ఇది ఇలా పెట్టుకోండి, ఇది ఇలా పెట్టుకోండి. కళ్ళు మూసుకోండి, టపా టపా కొట్టండి, ఇలా ఇలా కొట్టండి, కొట్టి కళ్ళు మూసుకోండి. Close your eyes, close your eyes. మీరు ఏం కావాలనుకుంటున్నారో, ఎటువంటి జీవితం, ఎటువంటి కలర్లు, సౌండు, స్పర్శ, మీ లైఫ్ ఏది కావాలనుకుంటున్నారో, మీ జీవితంలో ఏది పొందాలనుకుంటున్నారో ఆ లైఫ్ మీకు వచ్చినట్టుగా, ఆ లైఫ్లో మీరు ఉన్నట్టుగా, అది డబ్బు అయితే డబ్బు, ఆరోగ్యం అయితే ఆరోగ్యం, ఆనందం అయితే ఆనందం, వ్యక్తిగత జీవితం అయితే వ్యక్తిగత జీవితం, ఏదైనా సరే మీరు ఏది పొందాలనుకుంటున్నారో ఆ పొందడానికి తగిన మొత్తం అంతా కూడా ఇప్పుడు మీకు వస్తుంది. Visualize, visualize. ఉదయం సాయంత్రం కంపల్సరీగా చేయవలసింది ఉదయం అండి. సాయంత్రం అంటే రాత్రి మీరు ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. కంపల్సరీగా మాత్రం ఉదయం చేయాలి. ఎవ్రీ డే సేమ్ టైంకి చేయండి. బాగా విజువలైజ్ చేసుకోండి, బాగా విజువలైజ్ చేసుకోండి. డబ్బు సంపాదిస్తే ఎటువంటి కారు, ఎటువంటి ఇల్లు, ఎటువంటి హోటల్లో మీరు ఇస్తున్నారు, ఎటువంటి ట్రావెలింగ్ చేస్తున్నారు. ఆరోగ్యం అయితే ఎటువంటి ఆరోగ్యం, మీకు వీక్నెస్, నీరసం, నిస్పృహ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే, కాన్ఫిడెన్స్ ఉంటే మీకు ఎలాగ ఉంటారు, ఎటువంటి ఆత్మవిశ్వాసం, ఎటువంటి పబ్లిక్ స్పీకింగ్, స్పీచ్లు ఇవ్వాలనుకున్నా, ఎటువంటి జీవితం కావాలో అటువంటి జీవితం మీకు వస్తున్నట్టుగా. ఇది థర్డ్ ఐకి సంబంధించింది. ఇది ఐకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, కంప్యూటర్లో చిప్పులు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ విజువలైజ్ చేసుకోండి. ఆ తర్వాత కళ్ళు తెరవకముందే ఒకసారి ఎలా అనుకుని నాకు ఇవన్నీ కూడా నిజం అవుతాయి. Everyday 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 morning కంపల్సరీగా చేయండి, నైట్ కూడా చేస్తే మంచిది. రోజుకు 2 పూటలు చెప్పిన 3 to 5 minutes everyday చేయండి. ఒకవేళ 10 నిమిషాలు చేయగలిగితే ఇంకా బాగా విజువలైజ్ చేసుకోండి. కొన్ని రోజులు అయ్యేటప్పటికి, 6 వారాలు అయ్యేటప్పటికి మీ రియలైజేషన్స్ అన్నీ కూడా నిజం అవడం స్టార్ట్ అవుతాయి. నెమ్మది నెమ్మదిగా భవిష్యత్తులో మీరు ఏం కావాలని కోరుకున్నారో ఆ కోరికలన్నీ మీకు నెరవేర్చడానికి సరిపడగా సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే మీతోటి ఆ పనులు చేయించడం మొదలు పెడుతుంది. ఆరోగ్యం కావాలితే ఆరోగ్యం వస్తుంది, సంపద కలిగితే సంపద వస్తుంది, సక్సెస్ కలిగితే సక్సెస్ అవుతుంది, డబ్బు కలిగితే డబ్బు వస్తుంది. అద్భుతమైన పబ్లిక్ స్పీకింగ్లు ఇవ్వగలిగితే అది వస్తుంది. సంసార జీవితం కావచ్చు, ఏదైతే మీరు విజువలైజ్ చేసుకున్నారో చెప్పాను కదా, ఇలాగ పెట్టి కళ్ళు ఇలా పెడతారు, ఇక్కడ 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 థర్డ్ I, కళ్ళు మూయకూడదండి, థర్డ్ I ఇక్కడ అంతే. ఇప్పుడు కళ్ళు తెరిచే ముందు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను విజువలైజ్ చేసుకున్నవి నాకు ఆ శక్తి ఉంది, నాకు ఆ సమర్థత ఉంది, నేను పొందాను, అనుభవించాను, ఆనందించాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను. అఫర్మేషన్స్ అన్నీ కూడా ఇచ్చుకోవాలి. విజువలైజేషన్స్ తర్వాత అఫర్మేషన్స్ ఇచ్చుకుని కళ్ళు తెరిచి ముందు ఒకసారి అంతే చిరునవ్వుతో నవ్వండి, అందరినీ పలకరించండి, కొత్త లైఫ్ మీకు స్టార్ట్ అయిపోతుంది. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏది కావాలన్నా సరే కామెంట్ బాక్స్లో రాయండి, అవన్నీ మీకు ఇస్తాను. అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు మీకే ఉన్నాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండడం కోసం మీరందరికీ సంబంధించిన మంచి కంటెంట్ ఇవ్వడానికి అందరు నేను బై, ఆల్ the best.